నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మా ఆయుష్మతి భవ.
గురుగారు, మనకు కార్తీక మాసం ప్రారంభం అయిపోయింది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఎక్కువగా దీపారాధనలు, దీపదానాలు, ఈ రకరకాల విధానాలన్నీ నియమాలతో కూడిన విధానాలు ఆచరిస్తూ ఉంటాం. ఇవన్నీ కాకుండా క్షేత్ర దర్శనాలకు వెళ్ళటము, ఆలయాలకు వెళ్ళటము, ఇవి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒకవేళ మేము ఇలా దర్శనాలకు, ఆలయాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటే బాగుంటుందో వివరించండి.
మన భారతదేశము దేవాలయాలకు పుట్టిల్లు. మన భారతదేశంలో అణు అణువున శివాలయం లేని ఊరు, రామాలయం లేని ఊరు ఉండదు కదా.
అవును.
వారి వారి ఆసక్తిని బట్టి, ఎవరికి వారి శ్రద్ధా భక్తులు విశ్వాసాలను బట్టి అనేక రకాలుగా మనం క్షేత్ర దర్శనాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మనం ఇంట్లో ఉండి శివలింగానికి నిత్యం అభిషేకం చేసుకున్నా కూడా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. నిత్యం అభిషేకం చేసుకోవచ్చు, 3 పూట్లా చేసుకోవచ్చు, ఏకవారాభిషేకం చేసుకోవచ్చు, ఏకాదశ రుద్రవారాభిషేకం చేసుకోవచ్చు, అహోరాత్రాభిషేకం చేసుకోవచ్చు.
అంటే రాత్రంతా?
అహోరాత్రాభిషేకం అంటే పొద్దున 6ంటికి మొదలుపెట్టి మళ్ళీ మరుసటి రోజు పొద్దున 6 వరకు కంటిన్యూగా చేస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
ఆ పరమేశ్వరుడు పరవశించి ఆనంద తాండవం చేస్తాడు అనమాట. అది కొన్ని కొన్ని విశేషమైన మఠాల్లో, పీఠాల్లో జరుగుతుంటాయి అట్లా.
ఓకే. ఓకే.
బట్ ఈరోజు మనం మన ప్రేక్షకుల గురించి ఏం చేస్తే బాగుంటుంది అంటే, నన్ను అడిగితే సజెషన్ ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పంచారామాలను ఉన్నాయి. ఎట్లయితే భారతదేశం మొత్తంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా ఉన్నాయో పంచారామాలు కూడా చాలా విశేషమైనవి.
అవును.
ఈ Pancharama దర్శనం ఒక రోజులో 5 ఆరామాలని, ఆ 5 దేవాలయాల్ని కనుక దర్శిస్తే అద్భుతమైన పుణ్య ఫలితం మనకు లభిస్తుంది, ఆ పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది.
ఆహా! మొదటగా అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళొచ్చు?
మొదటగా మనం ఏం చేయాలంటే, అంటే దీనికి విజయవాడ నుంచి ఆర్టీసీ వాళ్ళు బస్ సర్వీస్ నడిపిస్తున్నారు. అట్లా వెళ్ళే వాళ్ళు ఆ ప్రాంతం వాళ్ళు, కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళు, ఇతరత్ర తూర్పు పశ్చిమ జిల్లాలు, గోదావరి జిల్లాల వాళ్ళు అలా వెళ్తుంటారు. ఆర్టీసీ బస్సు ఒకటి ఉంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 5 గుళ్ళు ఒకే రోజు చూపిస్తాయి.
ఓకే.
ఈ 5 ఆరామాలు ఫస్ట్ అమరావతి, తర్వాత ద్రాక్షారామం, తర్వాత భీమవరం, తర్వాత పాలకొల్లు, తర్వాత సామర్లకోట.
ఓకే.
ఈ 5 స్వాముల్ని ఒకే రోజు దర్శిస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. సపోజ్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మనం ఎలా వెళ్ళగలుగుతామండి అని అంటే కనుక, ముందు రోజు రాత్రిగా అమరావతి వెళ్ళిపోయి అక్కడ నిద్ర చేసి తెల్లవారుజామున అక్కడ 3-4 గంటలకే దర్శనాలు, అభిషేకాలు స్టార్ట్ అవుతాయి కార్తీక మాసంలో విశేషంగా. పొద్దున్నే అమరేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడి నుంచి డైరెక్ట్ ద్రాక్షారామం వెళ్ళిపోయి ద్రాక్షారామంలో స్వామిని దర్శించుకొని ద్రాక్షారామం నుంచి భీమవరం,
ఆహా!
గునుపూడి, భీమవరం దగ్గర నుంచి పాలకొల్లు,
ఓకే.
పాలకొల్లు నుంచి సామర్లకోట లాస్ట్గా. అంటే సాయంత్రం గుడి మూసేసే టైంకి సామర్లకోట దర్శనం అవుతుంది మనకి.
ఓకే. కానీ ఇప్పుడు రష్ ఎక్కువగా ఉంటారేమో కదా గురుగారు, కంప్లీట్ చేయొచ్చు అంటారా 5 ఒకే రోజు?
ఖచ్చితంగా అవుతాయి.
అవుతాయి.
సంకల్ప బలం గట్టిగా ఉండాలి, భక్తి గట్టిగా ఉండాలి. పరమేశ్వరుడి పరీక్షలు అయితే ఉంటాయి గ్యారంటీగా, కానీ అసాధ్యం అనేది లేదు.
అవునవును.
అంటే మనస్సంకల్పం, మానవుడి సంకల్పం గట్టిగా ఉంటే భారతదేశం నలుమూలలా వ్యాప్తి చెందిన ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఉదయం నుంచి రాత్రిలోపు ఒకే రోజు దర్శించుకున్న మహానుభావులు కొంతమంది ఉన్నారు, డబ్బు గల వాళ్ళు.
ఆహా!
ముఖ్యంగా అందులో ముఖేష్ అంబానీ గారు. సో ఫ్లైట్స్, హెలికాప్టర్స్ వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలని ఒకే రోజు దర్శించుకున్నారు ఆయన. అట్లా ఒకసారి భక్తిగా ఆయన టూర్ ప్లాన్ చేసుకొని దానికి తగిన ఏర్పాట్లన్నీ చేసుకొని చేశారు.
అనుకున్నారు.
అయితే సామాన్యులకి అది సాధ్యమయ్యే పని కాదు.
సాధ్యం కాదు. అవును.
అది ఎక్స్ట్రాడినరీగా డబ్బు, పవరు, వసతులు అన్నీ మన చేతుల్లో ఉంటే అయ్యే పనులు అవన్నీ.
అవును. అంతే.
కానీ ఈ Pancharama క్షేత్ర దర్శనం మటుకు అద్భుతంగా మనం సంకల్పం గట్టిగా ఉంటే కనుక అద్భుతంగా చేయొచ్చు. చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఇప్పుడు అంటే ఒక్కో పూజకి ఒక్కో ఫలితం, ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క ఫలితం అంటారు. అయితే ఈ Pancharama క్షేత్రాలని దర్శించుకోవటం వల్ల కలిగే ఫలితం ఏంటి గురుగారు?
ఆ సంవత్సరానికి సరిపడా గ్రహశాంతి లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఓ.
మీరు ఏ సంవత్సరం ఈ సంవత్సరంలో మీరు కార్తీక మాసంలో 5 పంచారామాలని మీరు ఇవాళ ఈ ఒక సోమవారం నాడు విశేషంగా దర్శించుకుంటే కనుక, సోమవారం నాడు సాధ్యపడకపోతే కార్తీక మాసంలో ఏ రోజైనా విశేషమైందే, ఏ రోజైనా చేసుకోవచ్చు.
సోమవారం. ఓకే. ఆహా!
కానీ సోమవారం చేసుకుంటే మరీ విశేషం.
ఓకే.
కాకపోతే ఒక చిన్న ఇక్కడ ఇబ్బంది ఏంటంటే సోమవారం నాడు విపరీతమైన రష్ ఉంటుంది.
అవును. అవును.
కార్తీక మాసంలో ప్రతిరోజు రష్గానే ఉంటుంది, కానీ సోమవారం విపరీతమైన రష్ ఉంటుంది.
ఉంటారు. అవును.
ఎవరైతే ఈ ఒక సోమవారం నాడు ఈ పంచారామాల్ని దర్శించుకుంటారో భక్తిగా ఉపవాసం ఉండి
హ్మ్. హ్మ్.
కాస్త ఏదన్నా మధ్య మధ్యలో టీ కాఫీ ఏదో తాగుతూ కాస్త పండు ఫలము తింటూ చక్కగా దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా చెప్పచ్చు ఒక సంవత్సరానికి సరిపడ గ్రహశాంతి లభిస్తుంది.
హ్మ్.
మీకున్న ఈతి బాధలు, గ్రహస్థితి వలన కలిగే బాధలు, ఇబ్బందులు తొలగుతాయని గ్యారంటీగా చెప్పచ్చు.
హ్మ్. ఓకే.
ఈ సందర్భంగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంటే మీరు ఒక టీమ్గా ఒక ట్రిప్గా వెళ్తూ చిట్ చాటింగ్ కబుర్లు, ఆశమ్మ ఓసమ్మ కబుర్లు చెప్పుకోకుండా నిరంతరం జపం చేస్తూ నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే, నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే, నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే అనే మంత్రాన్ని చదువుతూ ఉదయం అమరేశ్వర స్వామి దగ్గర మొదలుపెట్టి చివరికి సామర్లకోటలో ఉన్న భీమారా రామలింగేశ్వర స్వామి దగ్గర యాత్రను పూర్తి చేస్తే అద్భుతమైన విశేష ఫలితమైన ఉంటుంది.
హ్మ్. శాంతాయ పరమాత్మనే. హ్మ్. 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 ఆ!
ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓకే.
ఈశ్వరానుగ్రహం లభిస్తే అన్నీ లభించినట్టే.
గురుగారు, ఇప్పుడు కొన్ని క్షేత్రాలకెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ నియమం పాటించాల్సిందే, లేదు అంటే ఈ విధానం అస్సలు ఆచరించకూడదు. అలాంటి కొన్ని నియమాలుంటాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ 5 క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అలాంటి నియమాలేమైనా ఉన్నాయా?
పరమేశ్వరుడు బోలాశంకరుడు అమ్మ, ఏం నియమాలు ఏం లేవమ్మా.
హ్మ్. హ్మ్.
మనం భక్తితో ఆయనను కొలవాలి, ఆయన తలుచుకోవాలి, అంతే తప్ప
హ్మ్.
మీరు ఉపవాసం ఉండి దర్శనం చేసుకున్నా ఫలితం ఇస్తాడు ఆయన.
హ్మ్.
నేను ఉపవాసం ఉండలేను, నేను తినే మిమ్మల్ని దర్శనం చేసుకుంటా అన్నా కూడా ఆయన అనుగ్రహిస్తాడు.
హ్మ్.
బోలాశంకరుడు ఒక్క చెంబు నీళ్ళు ఆయన మీద పోస్తే అనంతమైన సంపద మీ ఇంట్లో కురిపిస్తాడు.
అవును. హ్మ్. అంతే. ఇంకా వేరే నియమాలేమి అవసరం లేదు.
ఏ నియమము అవసరం లేదు.
ఏవి అవసరం లేదు ఎక్స్‌ట్రా.
అంటే ధ్యాస ఆయన మీద పెట్టి ఆయన గురించి తపస్సు చేస్తూ నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే అనే మంత్రాన్ని కానీ, లేదా ఓం నమో భగవతే సదాశివాయ అంటే ఇంత మంత్రం చదవలేను అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓం నమో భగవతే సదాశివాయ, మేము మాకు అది కూడా కష్టం అని అంటే ఓం నమ శివాయ, అందరికీ తెలిసిందే.
అంతే. హ్మ్. అంతే. అవును.
ఓం నమ శివాయ అనుకుంటూ స్వామిని అంటే మన మనస్సు, ఆలోచన, మాట ప్రతిదీ ఆయన యందు లగ్నం చేసి ఆ రోజు ఆయన్ని దర్శించుకుంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం నాడు, ఒక సోమవారం నాడు ఈ విధమైన దర్శనం చేసుకుంటే అద్భుతమైన ఈశ్వరానుగ్రహం లభిస్తుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.